కూతురు జీవితం కల్లారా నాశనం అయిపోతుంది అనుకుంటూ లలితమ్మ చాలా బాధపడుతుంది. దేవాని అల్లుడుగా అంగీకరించాలి మా ఆయన అని చెప్పని గుడికి వెళ్ళి ముడుపు కడదాం అనుకొని హరివర్ధన్ కూడా వెంట పెట్టుకొని వెళ్తుందనమాట. అయితే ఆ విషయం చెప్పదు హరివర్ధన్. ఏంటి ఏంటి అడుగుతున్నా కూడా చెప్పదనమాట. అయితే దేవా కూడా మిథున తన మీద ఎంత ప్రేమ ఉందో తను చేస్తున్న పనుల్లోనే దేవాకు తెలుస్తూ ఉంటుంది. దేవా కోసం కటిక నేల మీద భోజనం చేయడానికని ఒప్పుకుంటుందన్నమాట. అంటే మెట్ల పూజ, అలాగే ముడుపు, అలా తర్వాత ఆఖరిగా ఇదనమాట, కటిక నేల మీద భోజనం చేయాలి అన్నట్టుగా. అయితే అది చూసిన దేవా, నేను తప్పు చేస్తున్నానా ఏంటి, తన మీద ప్రేమ ఉన్నా కూడా మనసులో దాచేసుకొని నాలో నేనే నరకం అనుభవిస్తున్నాను అనుకున్న టైంలో హరివర్ధన్ వస్తాడు. ఇంకా ఆల్మోస్ట్ మిథున విషయంలో తన మనసును మార్చుకొని తనతో కలిసిపోదాం అనుకున్న టైంలో మరలా హరివర్ధన్ వస్తాడు. నిన్ను నేను ఎందుకు విడిపించాను అది ఇది అని చెప్పి మాట్లాడుతూ, నీ వ్యక్తిత్వం కానీ ఇవన్నీ నేను చాలా గ్రేట్గా ఊహించుకుంటున్నాను, నువ్వు దాన్ని నిలబెట్టుకో, నా కూతురు నాకు అప్పచెప్పు, నా చేతుల్లో పెట్టు, నా మీద నా నా ఇంటికి పంపించేసి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. చూసావు కదా, నెలలో నువ్వు ఎన్నిసార్లు స్టేషన్కి వెళ్తున్నావు, ఎన్నిసార్లు కోర్టులకు వెళ్తున్నావు, నీ వల్ల నీకే ఎంత ప్రమాదం ఉందో, నీ వల్ల వచ్చిన ప్రమాదాలు నా కూతురి మీద కూడా వస్తాయి, నువ్వు నా కూతురు నాకు అప్పచెప్పేసి అంటూ దేవాని మాట్లాడడం మొదలు పెడతాడనమాట హరివర్ధన్. ఇప్పుడు కొంచెం మనసు మార్చుకుందాం అనుకున్నా కూడా ఈ హరివర్ధన్ మాటలతో తను కంప్లీట్గా మరలా మొదటికే వచ్చే రకం అయ్యిందనమాట. ఒకవైపు మిథున దేవ కోసం ఇలాంటి కఠినతరమైన పూజలు చేస్తూ ఉంటే హరివర్ధన్ ఎప్పటికప్పుడు దేవ మనసుని మార్చేస్తూ వస్తూ ఉన్నాడు. మరి.